మంత్రుల మధ్య సమాచార లోపం కారణంగానే విభేదాలు తలెత్తుతున్నాయని, వాటిని ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్నట్లు PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కొండా సురేఖ దంపతులు భేటీ చాలా సుహృద్భావ వాతావరణంలో కొనసాగిందని, అన్ని అంశాలపై చర్చించినట్లు చెప్పారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధించి తీరుతారని అంటున్న మహేష్ కుమార్ గౌడ్తో మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ముఖాముఖి.
Telangana రాష్ట్ర కాంగ్రెస్లో తాజాగా చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలు, అదేవిధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు, డీసీసీ అధ్యక్షుల ఎన్నికలు తదితర అన్ని అంశాల మీద మనతో మాట్లాడేందుకు PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, తాజాగా కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ పార్టీకి నష్టం కలిగించేటట్టుగా, ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించేటట్టుగా కొనసాగుతున్నారు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎట్లా, ఎందుకు అట్లా కొనసాగుతుంది? అట్లా
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాస్వామిక స్వేచ్ఛ ఏ ఇతర పార్టీ లేదు. కొంత నిర్మోహమాటంగా బాటంగా మాట్లాడుకుంటారు. బట్ ఏదైనా ఆ మాట్లాడే తీరులో హద్దు దాటినప్పుడు క్రమశిక్షణ డెఫినెట్గా ఉంటుంది. మంత్రులకి మంత్రుల మధ్య కావచ్చు, మంత్రులకి ఎమ్మెల్యేలకి మధ్య కావచ్చు, కొంత ఏదైనా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే ఉంటుంది. కానీ బట్ అల్టిమేట్గా పార్టీ ఇంట్రెస్ట్లో ఎవరు కూడా హద్దు మీరి మాట్లాడకూడదు అనేది నా సూచన. అలా జరిగినప్పుడు డెఫినెట్గా క్రమశిక్షణ ఉంటుంది, చర్యలు తీసుకుంటుంది. సో
మీరు గత కొన్ని రోజులుగా ఇదే చెప్తున్నారు, కానీ మంత్రుల మధ్యలో అగాధం అనేది అట్లే కొనసాగుతోంది. మంత్రులు ఎవరు కూడా సాటిస్ఫాక్షన్ లేరు. 5-6 మంది మంత్రులు అయితే ఇప్పుడు ఒకరికొకరు మాట్లాడుకునే పరిస్థితి కూడా లేదు. మీరు దగ్గర పిలిపించి ఒకవైపు అడ్లూరి లక్ష్మణ్ కానీ పొన్నం ప్రభాకర్ని కానీ కూర్చోబెట్టి రాజీ చేసిన పరిస్థితి ఉన్నది. వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేని పరిస్థితి ఉంది. దాన్ని ఎట్లా మీరు అధిగమిస్తారు?
సరే, ఏదున్నా సమాచార లోపం, కొద్ది కమ్యూనికేషన్ గ్యాప్. అడ్లూరి లక్ష్మణ్, పొన్నం ప్రభాకర్ సయోధ్య చాలా చక్కగా జరిగింది. ఇద్దరు కూడా కలిసి పనిచేసి సిద్ధమయ్యారు. ఓపెన్ హార్ట్గా మాట్లాడుకున్నారు. జరిగిన తప్పిదానికి ప్రభాకర్ చింతించినాడు, డెఫినెట్గా సమస్య పోయింది. నేను సురేఖ విషయం కూడా ముఖ్యమంత్రితో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా అందరు మంత్రులు సమానంగా చూసే బాధ్యత నాది. సురేఖ గారికి ఏదైనా గ్రీవెన్స్ ఉంటే కూడా డెఫినెట్గా తెలుస్తామని చెప్పడం జరిగింది. సురేఖ కూడా అదే విధంగా ముఖ్యమంత్రి నాయకత్వంలో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరం కలిసికట్టుగా మళ్ళీ ఎన్నికలు గెలవాలన్న ధ్యేయంగానే ముందుకు పోయేటువంటి పరిస్థితి.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో ముందు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాలు, కొండా దంపతులు వర్సెస్ మిగిలిన ప్రజాప్రతినిధుల మధ్య కొనసాగుతోంది. అది PCC క్రమశిక్షణ కమిటీ దగ్గర కూడా విచారణ జరిగింది. ఆ సమస్య పూర్తిగా సమస్య పోకతలకే మళ్ళా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్సెస్ కొండా సురేఖ మధ్య వివాదం చెలరేగింది. అసలు ఎందుకు వస్తున్నాయి ఈ వివాదాలు? ఎక్కడ వాళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ వచ్చింది?
ఇప్పుడు జిల్లా అన్నప్పుడు గ్రూపులు ఉంటాయి. అదే ఒక కాంగ్రెస్ పార్టీ కదా, అన్ని పార్టీలు ఉంటాయి. విభేదాలు ఉన్నప్పుడు పరిష్కరించాల్సిన బాధ్యత మాది. డెఫినెట్గా అందరిని పిలుస్తూ ఉన్నాం, పరిష్కరిస్తూ ఉన్నాం. గతంలో జరిగినటువంటి సంఘటనలు కూడా క్రమశిక్షణ సంఘం అధ్యక్షుడు సీనియర్ నాయకుడు మల్లురవి గారు దాంట్లో అందరితో మాట్లాడడం జరిగింది. క్రమశిక్షణ అంటే సస్పెన్షన్లు కాదు, క్రమశిక్షణ సయోధ్య కూర్చడం. మల్లురవి గారు సక్సెస్ఫుల్ అయ్యారు. అందరిని కూర్చోబెట్టి మాట్లాడి ముందుకు పోయే క్రమంలో ఈ కొత్త వివాదం వచ్చింది. అది కూడా నిన్నటితో సమస్య పోయింది.
ఎందుకు వాళ్ళిద్దరి మధ్య ఎక్కడొచ్చింది గ్యాప్, కొండా సురేఖ శ్రీనివాసరెడ్డి మధ్య?
గ్యాప్ ఎక్కడని కాదు, ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అక్కడ
అసలు మేడారము టెండర్లు ఆయనకు కావాల్సిన వాళ్ళకి ఇప్పించుకున్నారన్న ఒక ప్రధాన ఆరోపణ ఉన్నది.
ఎవరిని కాదు.
దీని మీద ఏఐసిసి ఖర్గే కూడా ఫిర్యాదు చేసినట్టుగా ఉంది.
సురేఖ గారికి తెలియకుండా,
ఆ స్థాయికి పోవడానికి కారణం ఏంది?
సంబంధిత మంత్రి గారికి తెలియకుండా కాంట్రాక్ట్ ఇచ్చారనేది సురేఖ గారు కొంచెం నొచ్చుకున్నారు. కానీ అక్కడ పనులు కావాలి, త్వర తగిన పనులు కావాలి, ఒక సమర్థవంతమైన కాంట్రాక్టర్ కావాలి. ఎందుకంటే మేడారం జాతర దగ్గరకు వస్తుంది కాబట్టి ఆ దశగా ఆలోచించి అక్కడ ఏమైనా వేరే వారికి ఇస్తే ఇచ్చుండొచ్చు. దాంట్లో నాకు ఇన్ఫర్మేషన్ లేదనే మాట ఉంది తప్ప ఇచ్చుడు తప్పనే మాట లేదు సురేఖ గారు కూడా.
సుమంతం తొలగించడము, సురేఖ ఓఎస్డి సుమంతం తొలగించడము, ఆ తర్వాత వాళ్ళ ఇంటి దగ్గరికి పోలీసులు పంపించడము, ఇవన్నీ కూడా పార్టీలో పెద్ద ఎత్తున విమర్శలకు తావిస్తోంది. అసలు పోలీసులు అక్కడికి వెళ్ళడమే తప్పు అని చెప్పేసి మీ పార్టీ వాళ్ళే పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు.
లేదు, ఇప్పుడు దీన్ని అన్నీ
దాన్ని ఏ విధంగా చూస్తారు అసలు?
కూడా ఒకే కోణంలో చూడలేము. సుమంత్ మీద కాంప్లైంట్స్ వచ్చిన ధర్మిలో వారిని నిధుల నుంచి తొలగించినారు. ఆ విషయం నిన్న స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కూడా సురేఖ గారు చెప్పినారు. ఇంకా అరెస్టు విషయంలో ఏదో కేసు ఉందన్నారు, ఆ కేసు పుట్టు పూర్వపరాలు ఏంటి అనేది తెలియరాలే. పోలీసులు ఎందుకు రావాల్సి వచ్చింది, ఏ కేసు మీద వచ్చింది, వారు వివరించాల్సిన అవసరం ఉన్నది. ఆ వివరణని కూడా వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం.
దక్కన్ సిమెంట్కు సంబంధించి పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. మీ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వం నుంచి కూడా దాని మీద ఆరోపణలు వస్తున్నాయి. పెద్ద ఎత్తున వాళ్ళు ఆక్రమణలకు పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడుతున్నారని వస్తున్నాయి. దాని మీద విచారణ కొనసాగించకుండా ఒక మంత్రి అడ్డుకుంటున్నారన్న బాగా ఆరోపణలు ఉన్నాయి. ఇది మీ నోటీస్కి వచ్చిందా? వచ్చింటే మీరు ఏ విధంగా మూవ్ అవుతున్నారు?
డక్కన్ సిమెంట్స్ విషయంలో గతంలో నేను కూడా ముఖ్యమంత్రిగా చెప్పినాను. మంత్రి గారు లేఖ రాసినారు, విజిలెన్స్ ఎంక్వైరీ ప్రోగ్రెస్లో ఉంది. దక్కన్ సిమెంట్సే కాదు, ఏ ఇండస్ట్రీ అయినా నిబంధనలకి లోబడి పనిచేస్తే ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుంది. నిబంధనలు అధిగమించి ప్రభుత్వ ఆస్తులను ఏమైనా ఆక్రమించుంటే దక్కన్ సిమెంటే కాదు, ఏ ఇతర పరిశ్రమ అయినా చర్యలు తీసుకోవాల్సిందేనని నిన్న ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పినారు. ఆ దశగానే డక్కన్ సిమెంట్స్ మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది, ఎక్కడ ఆగలేదు.
గత కొన్ని రోజులుగా కొండా సురేఖ పూర్తిగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఏ సమావేశాలకు అంటే పొంగులేటి ఏదైతే నిర్వహిస్తున్నా ఆ సమావేశాలకు కానీ ఆ కార్యక్రమాలకు కానీ పోకుండా దూరంగా ఉన్నారు. ఇప్పుడు మీరు నిన్న ముఖ్యమంత్రితో మాట్లాడిన తర్వాత ఆ సమస్య సమసిపోతుంది అనుకుంటున్నారా, లేకపోతే అట్లే కొనసాగుతుందా?
నిన్నటితో 100% నిన్నటి ముఖ్యమంత్రి గారితో కొండా దంపతుల యొక్క సమావేశం సౌహృదయ వాతావరణంలో జరిగింది. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలతో కొండా దంపతులు సంతృప్తి చెందినారు. ఇక ముందు అన్ని కార్యక్రమాలు పాల్గొంటారు. వరంగల్ జిల్లాలో ఏదైనా సమస్యలు ఉంటే కూడా మిగతా నాయకులతో మాట్లాడి దాన్ని సెట్ చేసే పరిస్థితి ఏమైనా ఉంటే ప్రయత్నం చేస్తాం.
సార్, డిసిసి అధ్యక్షులు కొత్తగా నియమించనున్నారు. దానికి సంబంధించి ఏఐసిసి చాలా తీవ్రంగా పరిగణించినట్టుగా ఉన్నది. పరిశీలకులందరూ కూడా విజిట్ చేసి అన్ని సమావేశాలు ఏర్పాటు చేసి అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. ఎప్పటి లోపల ఇది పూర్తి అయ్యే అవకాశం ఉంది? అసలు జిల్లా నాయకత్వానికి సంబంధం ఉండి చేస్తారా, సంబంధం లేకుండానే చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు సీనియర్ అబ్జర్వర్స్ వచ్చినారు, మాజీ ముఖ్యమంత్రి లాంటి వ్యక్తులు కూడా అబ్జర్వర్స్కి వచ్చినారు. క్షేత్రస్థాయిలో కార్యకర్తలు ఉన్నటువంటి భావం తెలుసుకున్నారు వారు. కార్యకర్తలు ఏ నాయకుడైతే సమర్థవంతంగా డీసీసీ నడపగలుగుతాడో, ఏ నాయకుని డీసీసీ అధ్యక్ష పదవిస్తే పార్టీ ముందు ముందు బలోపేతం అవుతుందో ఆ కింది స్థాయి కార్యకర్తల యొక్క ఇచ్చిన సమాచారం తీసుకున్నారు. అందులో ఎవరి ప్రమేయం ఉండదు. సమర్థవంతమైన నాయకుడిని ఎన్నిక చేసే ప్రక్రియ ముగిసింది. ఫైనల్ డెసిషన్ ఏఐసీసీ తీసుకోవాల్సింది. ఈ మంత్ ఎండ్ కల్లా 35 జిల్లా అధ్యక్షుల యొక్క నియామకం పూర్తవుతుంది.
సార్, డీసీసీ నియామకాలలో ఏ అంశాలను ప్రామాణికంగా తీసుకుంటారు? ఎవరిని అర్హులుగా ప్రకటించే అవకాశం ఉండదు? బయట పార్టీ నుంచి కూడా చాలామంది వచ్చిండారు, వాళ్ళు కూడా డీసీసీ అధ్యక్షులు కావాలంటున్నారు. కొంతమంది కొనసాగుతున్న డీసీసీ అధ్యక్షులు తిరిగి రెన్యువల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పరిస్థితులు ఎలా ఉండబోతాయి?
కొన్ని నిబంధనలు పెట్టింది పార్టీ, 5 ఏళ్ళు పార్టీలో ఉండి ఉండాలనే మాట. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు 5 ఏళ్ళు కాకుండా ఉండి పార్టీకి ఉపయోగపడేటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. మరి దాని విషయంలో సడలింపు ఉంటుందా లేదని ఏఐసీసీ తీసుకోవాల్సిన నిర్ణయము. ముఖ్యమంత్రి గారిని మమ్మల్ని 1-2 రోజులు పిలుస్తారు అంటున్నారు. పిలిచినప్పుడు మేము మా అభిప్రాయాన్ని వారికి చెప్తాము. ఫైనల్ డెసిషన్ ఏఐసీసీ తీసుకుంటారు.
సార్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తీసుకుంటే మీకు చాలా కీలకమైంది. అంటే నగరంలో ఎక్కడ కూడా కాంగ్రెస్కు ప్రాతినిధ్యం లేదు. జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం, దాన్ని మీరు ఏ విధంగా చేజిక్కించుకోవాలనుకుంటున్నారు? వ్యూహ ప్రత్యూహాలు ఏంటి? ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
జూబ్లీ హిల్స్ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. మంచి కంఫర్టబుల్ మెజారిటీతో గెలుస్తాం. కారణం, మా అభ్యర్థి నవీన్ యాదవ్ గారు నిరంతరం ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకుని ప్రజలతో ఉన్నటువంటి వ్యక్తి. మిగతా ఏ అభ్యర్థి కూడా ప్రజలతో లేరు. అభ్యర్థిత్వంతో పాటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈ 2 సంవత్సరాలు తీసుకున్నటువంటి అభివృద్ధి, నగరాభివృద్ధి కోసం తీసుకున్నటువంటి చర్యలు, జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ అభివృద్ధి కోసం తీసుకున్న చర్యలు, అన్నిటికీ మించి మేము ఇస్తున్న సంక్షేమం, సన్నబియ్యం కావచ్చు, ఉచితంగా బస్సు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మహిళలకి రకరకాల సదుపాయాలు ఇస్తూ ఉన్నాం. ఈ సంక్షేమం, అభివృద్ధి రెండు కలిపి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీని మంచి మెజార్టీతో గెలిపిస్తాయి.
మొత్తం 40 మంది స్టార్ క్యాంపైన్లు నియమించారు. వీళ్ళంతా ఎప్పుడు రంగంలోకి దిగుతారు? ముఖ్యమంత్రితో సహా, మీతో సహా, మీనాక్షితో సహా అందరూ ఉన్నారు.
దాంట్లో సగం మంది అది వరకే ప్రచారంలో ఉన్నారు.
ఎప్పటి నుంచి మొదలు పెడతారు?
ముగ్గురు మంత్రులతో పాటు చాలామంది స్టార్ క్యాంపర్లు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. నేను కూడా ఇవాళ 3 గంటల పాటు నామినేషన్ ప్రక్రియలో ఉండొచ్చినాను. ప్రచారం అనేది ఆల్రెడీ మొదలైంది. ఇంకా కొంత ఇంటెన్సివ్గా చేసేది రేపటి నుంచి మిగతా మంత్రులకి, శాసనసభ్యులకు కూడా అక్కడ కొంత బాధ్యతలు ఇస్తాం. వారు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రభుత్వ కార్యక్రమాలు వివరించి ఓట్లు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం.
ప్రధానంగా మీ అభ్యర్థి మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి. వాళ్ళొక రౌడీ షీటరు, అలాంటి వ్యక్తిని గెలిపించినట్లయితే రౌడీయిజం బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తిని గెలిపించినట్లయితే కూడా ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ కాదు అని చెప్పేసి ప్రతిపక్షాలు బీఆర్ఎస్ కానీ లేదంటే బీజేపీ కానీ విమర్శలు చేస్తారు. దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు?
ఈ రౌడీయిజం అని ఏమైనా కేసులు ఉన్నాయా నవీన్ యాదవ్ మీద? ఎక్కడన్నా కోర్టులో కేసులు పెండింగ్లో ఉన్నాయా? ఎవరన్నా బెదిరించినాడా? ఇవన్నీ పసలేని ఆరోపణలు చేసినంత మాత్రం ప్రజలు దీన్ని పట్టించుకుంటారని అనుకోవట్లేదు. నేను జూబ్లీహిల్స్లో చాలా సందర్భాలు పోయి ఉన్నాను. ఎక్కడ ఎవరిని అడిగినా నవీన్ యాదవే బెస్ట్ క్యాండిడేటు, మాతో ఉంటాడు, మా కష్టసుఖాల్లో పాలు పంచుకుంటున్నాడు, వారినే గెలిపిస్తామనే మాట మహిళలు, యువకులు, వృద్ధులు, పిల్లలు అందరూ చెప్తా ఉన్నారు. నవీన్ యాదవ్ గెలుపుని ఎవరు కూడా ఆపలేరు.
బీఆర్ఎస్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ముఖ్యమంత్రితో సహా పీసీసీ అధ్యక్షుడితో సహా పార్టీని బాగా ఇబ్బంది పెట్టేటట్టుగా వాళ్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలాంటప్పుడు ఎందుకు మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఎలాంటి ఆధారాలు లేకుండా చేసే విమర్శలను మీరు ఎందుకు స్వీకరిస్తున్నారు?
సో చాలా చోట్ల కంప్లైంట్ ఇస్తూ ఉన్నాము. ఇప్పుడు ప్రజలుతో తిరస్కరించినట్టు పార్టీ, ప్రజలు బీఆర్ఎస్ పార్టీని వదిలేశారు. వాళ్ళకుంది ఒక సోషల్ మీడియా ఒకటే. సోషల్ మీడియా కూడా మంచి సాధనం, సరైన పద్ధతిలో వాడుకుంటే మంచి సాధనం. కానీ ఇష్టారాజ్యంగా వాడాల్సిన రీతిలో కాకుండా అనెతికల్గా వాడుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది టెంపరీగా వాళ్ళకి ఏమైనా గెయిన్స్ వస్తాయేమో కానీ లాంగ్ రన్లో వారికి అది నష్టం చేస్తుంది. ప్రజలచే తిరస్కరించబడినటువంటి టీఆర్ఎస్ పార్టీ తగిన గుణపాఠం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చెప్తారు.
సార్ చెప్తే ఒకటి తీసుకుంటే మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నిన్న జగిత్యాలలో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మీరు బయట నుంచి వచ్చిన ఎవరైతే వలస వచ్చిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, పార్టీని నమ్ముకొని ఉన్న పార్టీ విధేయులకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వడం లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. దాన్ని ఏ విధంగా పార్టీ చూస్తుంది, దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
నేను లక్ష్మణ్ గారిని, అక్కడ సీనియర్ నాయకుడు లక్ష్మణ్ గారు మంత్రిగా ఉన్నారు. నిన్న ఈ విషయం తెలుసు, లక్ష్మణ్ గారిని నేను కోరడం జరిగింది. వాస్తవాలు మొత్తం క్రోడీకరించి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సింది కోరాము. నిజంగా జీవన్ రెడ్డి గారు చెప్పే దాంట్లో ఎంత వాస్తవం ఉంది, మరి ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ఎంత వాస్తవం ఉందో ఆ డీటెయిల్గా లక్ష్మణ్ గారిని రిపోర్ట్ చేయాల్సిందిగా కోరాము. వారు ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతారు.
Okay sir.